గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తెలంగాణ నయాగారగా పేరుగాంచిన బోగత జలపాతం ములుగు జిల్లా వాజేడు మండలంలో ఉంది. ప్రస్తుతం ఈ జలపాతం పాల నురుగులతో ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఈ ప్రాంతం వరంగల్ జిల్లా నుండి సుమారు 134 కిలోమీటర్ల ఉంది. ఇక అటు ఖమ్మం, ఇటు కరీంనగర్, ఆదిలాబాద్, ఛత్తీస్గఢ్ ప్రాంతాలకు దగ్గరగా ఉంటుంది. దీంతో ఇక్కడికి వచ్చే టూరిస్టుల సంఖ్య ప్రతి సంవత్సరం రెట్టింపు అవడంతో టూరిస్టుల అనుమతికి అధికారులు నిరాకరించారు. అంతేకాదు, పర్యాటకులు ఎట్టి పరిస్థితుల్లోనూ నీటిలోకి దూకి ఈతలు కొట్టకూడదని ఫారెస్ట్ అధికారులు ఆ ప్రాంతానికి కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేశారు. అంతేకాదు, పర్యాటకులు దూరం నుండి చూసి వెళ్లిపోవాలని సూచించారు. ప్రతి ఏడాది ఈ టైం వచ్చిందంటే చాలు బోగత జలపాతం పరవళ్లు తొక్కుతూ ఉగ్రరూపం దాల్చుతుంది. అంతేకాకుండా మహారాష్ట్రలో వర్షాలకు దిగువ ఉన్న ఈ బోగత ప్రాంతానికి అధిక వరద వచ్చి చేరడంతో బోగత జలపాతం చాలా రమణీయంగా చూపర్లను కనువిందు చేస్తుంది. అంతేకాదు, ఈ జలపాతం పూర్తిగా అడవి ప్రాంతంలో ఉండటంతో పాటుగా కొండా కోనల ప్రాంతాల నుండి నీళ్లు వచ్చి ఈ జలపాతానికి పోటెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో బోగత జలపాతాన్ని చూసేందుకు పర్యాటకులు క్యూ లైన్ కడుతున్నారు. దీంతో ఆ ప్రాంతమంతా సందడి వాతావరణం నెలకొంది. అంతేకాదు, ఈ ప్రాంతం ఎప్పటి నుంచో టూరిస్ట్ స్పాట్గా ఉండటంతో తెలుగు రాష్ట్రాల పర్యాటకులతో పాటుగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్రాల నుండి పర్యాటకులు ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తుంటారు. ఇక ఇక్కడికి వచ్చే పర్యాటకుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అంతేకాదు, జలపాతం దగ్గరకు వెళ్లకుండా జలపాతం చుట్టూ ఇనుప కంచెను ఏర్పాటు చేశారు. వీకెండ్ ప్లాన్ చేయాలనుకునే వారు ఇక్కడికి వెళితే ఈ ప్రకృతి రమణీయ ప్రదేశాన్ని అత్యంతం ఆస్వాదించవచ్చు. అంతేకాదు, ఈ జలపాతం దృశ్యాలు దగ్గర నుండి చూసిన అనుభవం మీరు ఎప్పటికీ మర్చిపోలేరు.